ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం thularasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో thularasi వారి యొక్క జీవితంలో షాకింగ్ న్యూస్లు వారు వినబోతున్నారు. మీ జీవితం యూటర్న్ తీసుకోబోతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అనేది మీ యొక్క జీవితంలో చాలా కీలకం. ఈ పరిహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా స్త్రీలు మర్చిపోవద్దు. అయితే thularasiకి చెందిన స్త్రీలు ఈ పరిహారం చేసుకోవటం ద్వారా వారి యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు వారు చూస్తారు. అయితే ముఖ్యంగా thularasi వారు ఏ విధమైనటువంటి పరిణామాలను వారి యొక్క జాతకంలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చూడబోతున్నారు, ఏ విధంగా వారి యొక్క లైఫ్ యూటర్న్ తీసుకోబోతుంది, అలాగే స్త్రీలు ఎటువంటి పరిహారం చేయటం ద్వారా వారి యొక్క జీవితంలో సమస్యలను అధిగమించగలుగుతారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక thularasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు thularasiగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం చూస్తే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అందరితో కలుపుకొని పోయే తత్వం వీరికి ఉంటుంది. పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడు బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అని ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అయితే పెద్దలను కలిసి నిర్ణయం తీసుకోవటం వల్ల మాత్రమే వీరికి లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. ఏకపక్ష నిర్ణయాలు వీరికి పనికిరావు. అయితే ముఖ్యంగా thularasi వారి యొక్క జీవితంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎన్నో రకాల సమస్యలు, ఒడిదుడుకులు వారు చూశారు. కానీ ఇక ముందు మాత్రం వారికి మంచి రోజులు రాబోతున్నాయి. వారి యొక్క లైఫ్ యూటర్న్ తీసుకోబోతుంది. అంటే మీ యొక్క జీవితానికి సంబంధించి, మీ యొక్క కెరియర్కి సంబంధించి, మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలైతే తీసుకుంటారు. మీ యొక్క లైఫ్ యూటర్న్ తీసుకునే అవకాశాలు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. అంటే జీవితంలో ఇది ఒక కీలకమైన మలుపు అనే చెప్పుకోవాలి. ఈ యొక్క సంవత్సరం ఆధారంగానే మీ యొక్క భవిష్యత్తు అనేది నిర్ణయించబడుతుంది. ఆ విధంగా కొన్ని కీలకమైన మార్పులు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. అయితే ముఖ్యంగా కొంతమంది వ్యక్తుల పరిచయం కూడా మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలకు కారణం కావచ్చు. అంటే నూతన వ్యక్తుల పరిచయం ఉంటుంది. వారి మూలంగా కూడా మీరు జీవితంలో అనేక రకాలైనటువంటి అద్భుతమైన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. వారి యొక్క గైడెన్స్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. వారి మూలంగా కూడా మీ యొక్క భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేసుకుంటారు. అలాగే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో స్త్రీలు ప్రతి అమావాస్య రోజు ఒక చిన్న పరిహారం చేసుకోవటం ద్వారా వారి యొక్క జీవితంలో వారు అనేక రకాల సమస్యల నుండి బయటపడగలుగుతారు. అయితే ప్రతి అమావాస్య రోజు స్త్రీలు చేయాల్సిన పరిహారం ఏమిటి అంటే కనుక, ప్రతి అమావాస్య రోజు ఉదయాన్నే ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. ఆ తర్వాత రాత్రి సమయంలో ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ అనేది మన యొక్క ఇంట్లో ఎప్పుడైతే ఉంటుందో మన జీవితంలో అనేక రకాల సమస్యలను మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి ఒక చిన్న పరిహారం చేయాల్సి ఉంటుంది. దానికోసం రాత్రి సమయంలో అంటే ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ కూడా పడుకున్న తర్వాత ఒక ఎరుపు రంగులో ఉండేటటువంటి చిన్న వస్త్రాన్ని తీసుకోండి. దాంట్లో మీరు ఒక టీ స్పూన్ మోతాదులో రాళ్ల ఉప్పు వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత నల్లటి ఆవాలను కొన్నింటిని వేసి రెండు లవంగాలను వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత ఆ యొక్క ఎరుపు రంగు వస్త్రానికి ఎరుపు రంగు దారంతో మూట కట్టేయండి. అంటే దారంతో మూట కట్టాలండి. ఈ విధంగా మూట కట్టేసిన తర్వాత మీరు రాత్రి సమయంలో పడుకునేటప్పుడు ప్రధాన గది కూడా మూసుకుంటారు కదండి, ఆ యొక్క గదికి కుడివైపున వేలాడదీయండి. ఈ విధంగా వేలాడదీసి ఆ రాత్రంతా కూడా అలాగే వదిలేసి అమావాస్య తిథి సమయం ముగిసిన తర్వాత ఆ యొక్క మూటను తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో కాని ప్రవహించే నీటిలో కాని పారవేసిరండి. ఆ తర్వాత మీరు చక్కగా ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని మళ్లీ దీపారాధన చేసుకోండి. ఈ విధంగా కనుక ప్రతి అమావాస్య రోజు ఈ చిన్న పరిహారం మీరు చేశారంటే మీ యొక్క జీవితంలో, మీ యొక్క గృహంలో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కానీ అది దూరమై మీ యొక్క జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా యూటర్న్ తీసుకోబోతుంది. అలాగే ప్రతి అమావాస్య రోజు స్త్రీలు ఏ పరిహారం చేసుకోవటం ద్వారా వారి యొక్క జీవితంలో సమస్యలను అధిగమించగలుగుతారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.